డాక్టర్ గారు, డాక్టర్ గారు, నాకు పెళ్లి సంవత్సరం అయిందండి.
ఏమైందండి? ఏమైంది? పాప బాబా?
బాబుని ఎవరు చేసుకుంటారో, పాపనే చేసుకున్నా.
ఇంతకీ సమస్య ఏందో చెప్పు.
నా భార్య రాత్రణంగా పడుకునింది, ఇంతవరకు లేలే.
శవాసనం వేసిందేమా?
ఆ, పొట్ట కూడా ఊగలే, ఏమైందో తెల్లే.
పొట్టు కూడా ఊగలేదా? ఏమైందో చూద్దాం పదా.
పద పదండి సార్. సార్ రండి సార్, ఆడు చూడండి సార్. అందమైన భార్య సార్, ఎట్టయినా కాపాడేయండి సార్. మట్టి గాజులు డజన్ ఇరవై రూపాయలే.
గాజులు కాదురా, పల్స్ చెక్ చేస్తున్నాను. చచ్చిపోయినది కదరా.
చచ్చిపోయిందా?
అసలు ఏం జరిగిందిరా?
మొన్న పనికి పోయి వచ్చి కాళ్ళు నొప్పులు అనిందే. సరే మన భార్య కదా అని కాళ్ళు దివినా ప్రశాంతంగానే పడుకునిందే. నిన్న రాత్రి గొంతు నొప్పడింది, సరే ప్రశాంతంగా పడుకుంటుంది కదా అని అదివినా ఎంతవరకు లేలే సార్, ఏమై ఉంటుంది?
ఏంది ఏమైంటుందా? చంపేశా.